వాళ్ళు నమ్ముతున్న దానికి వ్యతిరేకంగా స్పష్టమైన ఆధారాలు ఉన్నాయంటున్నారు.
ఇస్రాయేలీస్కి ఉన్నటువంటి వాగ్దానం, వాళ్ళ దేవుడి పేరుతో ఉన్న వాగ్దానం ఏమిటి అని అంటే, ఇది అండర్లైన్ చేసుకోండి. అతని దినములలో యూదా రక్షణ నొందును, ఇశ్రాయేలు నిర్భయముగా నివసించును.
అయిపోయిందిగా,
అయిపోయిందిగా. అంటే ఇంత స్పష్టంగా ఆధారాలు కనపడుతున్నా కూడా ఈ అబద్ధాన్ని నిలబెట్టే నా మతాన్ని వ్యాప్తి చేస్తా చూడని చెప్పి కలిపురుషుడు ఛాలెంజ్ చేస్తున్నాడు.
బాగా చాలా స్ట్రాంగ్గా ఉన్నాడు కలిపురుషుడు అయితే.
అదే కలి ప్రభావం అంటే ఇలా ఉంటుంది అనమాట. వాళ్ళ దగ్గరికి వెళ్ళి వీళ్ళు ఈజీగా మోసం చేయగలిగారు.
ఇప్పుడు మనం చెప్తున్నాం కదా, మరి మన వాళ్ళు ఎందుకు ఇంకా ఇట్లా మోసపోతున్నారు అసలు?
భారతీయులకి ఎవరు తెలుసు మీకు ఓల్డ్ టెస్ట్మెంట్లో ఇస్రాయేలీస్ కొన్న వాగ్దానాలు ఎంతమంది భారతీయులకి తెలుసా?
నాకే తెలియదండి వాళ్ళ దాకా ఏంటి.
మీకు తెలియదు. జీర్ణం జీర్ణం వాతాపి జీర్ణం అన్నట్లుగా మనం చెప్పే నిజాలు మెల్లగా జీర్ణం కావాలి, వాళ్ళకి ఒకేసారి తీసుకోలేరు. అంటే ఎప్పటి నుంచో కొన్ని సంవత్సరాల పాటు చేస్తున్నాడు వచ్చేస్తున్నాడు వచ్చేస్తున్నాడు ఇదే అంటది. ఇక వాళ్ళు ఎప్పుడు వస్తాడు రా బాబు అని వాళ్ళు ఎదురు చూస్తున్నారు.
ఇజ్రాయలీస్ కోసం మాత్రమే పుట్టిన ఒక పుట్టించుకున్న దేవుడు ఆయన.
పుట్టలేదు, పుట్టించుకోలేదు, కల్పించుకున్నారు అంతే.
పుట్టించుకున్నా, కల్పించిన
ఓ పది మంది కలిస్తే నన్ను దేవుణ్ణి చేసేయచ్చు.
చేసేద్దామా?
బాగా పగడ్బందీగా ప్లాన్ చేసావు మైక్.
నమస్కారం, bible తరగతుల కార్యక్రమానికి స్వాగతం. bible తరగతులలో లాస్ట్ ఎపిసోడ్ మనం ఈస్టర్ స్పెషల్ చేసాం. అందులో యేసు శిలువ మరణం అనేది పాపల కోసం కాదని, రాజకీయ మత కారణాల వల్ల యేసుని చంపేశారని మనం తెలుసుకున్నాం కదా. మరి దీని తర్వాత అంశం ఏంటో కరుణాకర్ గారిని అడిగి తెలుసుకుందాం. నమస్కారం bible రత్న కరుణాకర్ గారు.
నమస్తే.
కరుణాకర్ గారు, మరి యేసు చనిపోయాడు మత కారణము రాజకీయ కారణాల వల్ల. దీని తర్వాత దీని కంటిన్యూషన్ ఏదైనా విశేషాలు ఉన్నాయా? లేదు అంటే మనం వేరే టాపిక్కి వెళ్ళిపోతామా?
టాపిక్ ఏంటంటే దీనికి రిలేటెడే యేసుని సిలువేసి చంపేయడానికి గల కారణాలు చూసాం. అయితే పాస్టర్లు ప్రచారం చేస్తున్నట్లుగా ఇస్రాయేలీస్కి వాళ్ళ దేవుడి వాగ్దానం ఏదైతే ఉందో ఆ వాగ్దానం ఏంటి అసలు? అంతకుముందు నేను ఓవరాల్గా చెప్పాను, ఆయన ఇస్రాయేలీస్ని రక్షిస్తాడు ఒక రక్షకుడు వచ్చి తప్ప ఇస్రాయేలీస్ చేతిలో చచ్చిపోడు అని చెప్పాం కదా. అయితే కొంతమంది అనుకోవచ్చు అసలు ఈ వాగ్దానం నువ్వు ఎలా చెప్తున్నావు, bible లో ఎక్కడ ఉంది అని చెప్పి కొంతమంది అడగవచ్చు. ఇంతకుముందు చెప్పామో లేదో నాకు గుర్తులేదు. అయితే చాలా సాలిడ్గా దీనికి తగినటువంటి ఆధారాలు మనం bible లో చూపించవచ్చు. ఇది చెప్పిన తర్వాత అంటే కాస్త బుర్రనాళ్ళకే అర్థమయ్యేది ఏంటి అంటే, ఇప్పుడు మనం డైలీ న్యూస్ పేపర్లో కానీ టీవీ న్యూస్లో కానీ చూస్తూ ఉంటాం, చాలా ఫ్రాడ్, ఆన్లైన్ ఫ్రాడ్ జరుగుతూ ఉన్నాయి. ఎవరికో వలేస్తారు, నీకు లాటరీ తగిలింది ఈ లింక్ మీద క్లిక్ చేయంటారు, ఓటీపీ వచ్చింది చెప్పమంటారు, వాడి అకౌంట్ ఉన్నాయి మొత్తం ఊడ్చేస్తారు. అది రోజు ఎక్కడో చోట ఎలాంటి ఫ్రాడ్ న్యూస్ చదువుతానే ఉన్నా ఇంకా ఇంకా ఎలా మోసపోతున్నారు, ఇంత తెలివి తక్కువ దద్దమ్మలేంటి ఈ లోకంలో ఇంకెంతమంది ఉన్నారు అనిపిస్తుంది కదా. కానీ ఇప్పుడు నేను మీకు bible లో ఈ వివరాలు చెప్పిన తర్వాత వాళ్ళే బెటర్ అనిపించింది మీకు, ఈ bible నమ్మి ఫాలో అయ్యే వాళ్ళకంటే.
అంటే ఇంత స్పష్టంగా ఆధారాలు పక్కన ఉన్నప్పటికీ వాటికి విరుద్ధంగా ఇది కాదు అసలు మ్యాటర్ వేరే అని చెప్పుకుంటున్నారంటే, అని నమ్మి మోసపోతున్నారంటే మీకు వాళ్ళని ఏమనాలో మీరు తర్వాత మీరు డిసైడ్ చేసుకోండి.
ఇప్పుడు వాళ్ళు నమ్ముతున్న దానికి వ్యతిరేకంగా స్పష్టమైన ఆధారాలు ఉన్నాయంటున్నారు.
ఇస్రాయేలీస్కి ఉన్నటువంటి వాగ్దానం, వాళ్ళ దేవుడి పేరుతో ఉన్న వాగ్దానం ఏమిటి అని అంటే, దావీదు వంశంలో ఒక రక్షకుడు పుడతాడు, అతను వచ్చి ఈ చెదిరిపోయిన ఇస్రాయేలీస్ అందరినీ కూడా ఏకం చేసి ఒక రాజ్యాన్ని ఏర్పాటు చేస్తాడు, వాళ్ళని సుభిక్షంగా పరిపాలిస్తాడు. ఇదే ప్రవచనం, ఇది కాక ఇంకొకటి లేదు అసలు. ఇది స్పష్టంగా ఉంది bible లో
కానీ ఇప్పుడు వాళ్ళు దీనికి వేరే చెప్తున్నారుగా.
చెప్తారు. అదే కదా ఇప్పుడు ఇంతకుముందు ఆన్లైన్ ఫ్రాడ్ అని చెప్పా కదా ఎగ్జాంపుల్. మన ఆ స్పష్టమైన ఆధారాలు ఏమిటి అనేది నేను మీకు ఓ రెండు మూడు చదివి, చాలా ఉన్నాయి, ఓ రెండు మూడు ముఖ్యమైనవి చెప్తాను.
చాలా ఆధారాలు ఉన్నాయా?
అబ్బో దాని మీద చాలా, అంటే ప్రవక్తలందరికీ అదే పని కదా, వాళ్ళకి వేరే పని ఏమంటే చెప్పండి. ఇస్రాయేలీస్ని పట్టుకుపోయారు, వేరే రాజులు వచ్చి తాట తీశారు, దోసుకున్నారు, కొంతమంది బందీలుగా పట్టుకుపోయారు, వాళ్ళు ఏడుస్తున్నారు మన దేవుడు ఏం చేస్తున్నాడు అని చెప్పి వాళ్ళకి ఆవేదన ఉంటుంది కదా. అప్పుడు వీళ్ళు వచ్చి, ఏ మన దేవుడు టైం కోసం వెయిట్ చేస్తున్నాడు రా, పంపిస్తాడు ఒకడినే, వాడు వచ్చి అందరినీ రికవర్ చేస్తాడు.
వస్తాడు,
ఏమనుకున్నావు, ఇది కొన్ని తరాల పాటు జరిగింది, ఒకళ్ళ కాలంలో కాదు. ఒరే మా తాతల కాలం నుంచి వింటానే ఉన్నా, ఎప్పుడు వచ్చాడు అని చెప్పి వాళ్ళు తిరగబడలేదు. వాళ్ళ దేవుడి మీద నమ్మకం పోవాలి జనరల్గా అయితే. ఇప్పుడు పాస్టర్లు ఏ విధంగా అయితే బ్రెయిన్ వాష్ చేస్తారో ఆ రోజు ప్రవక్తలు కూడా వీళ్ళని బ్రెయిన్ వాష్ చేశారనమాట వాళ్ళ దేవుడి పేరుతో. ఆ ప్రవచనాలు అదే వాళ్ళని ఓదార్చడానికి మన కోసం ఒక రక్షకుడు వస్తాడు అని చెప్పినటువంటి ఆ ప్రవచనాలు ఏమిటి అనేది ఇప్పుడు చూద్దాం.
అయితే ఇక్కడ ఒకటి, ఇప్పుడు ఇంత కాలం పీరియడ్ అంటే ఇంత టైం పీరియడ్లోనే వస్తాడా అని ఏమైనా ఉంటుందా?
అట్లా ఏం చెప్పాల, పలానా ఊర్లో పలానా వంశంలో అంతవరకే చెప్పారు. ఎప్పుడు వస్తారని వాళ్ళకే తెలియదు కదా, చెప్తే లాగైపోతారు కదా.
ఓ అందుకని నమ్మారు.
ముఖ్యంగా యెషయా, యిర్మీయా, యెహెజ్కేలు ఈ ముగ్గురు ప్రవక్తల కాలంలో ఇలాంటి ప్రవచనాలు వచ్చినాయి అనమాట. యిర్మీయా గ్రంథం ముందుగా ఇరవై మూడవ అధ్యాయం ఐదవ వచనం చూద్దాం. యెహోవా ఈలాగు ఆజ్ఞ ఇచ్చుచున్నాడు, రాబోవు దినములలో నేను దావీదునకు నీతి చిగురును పుట్టించెదను. దావీదుకు నీతి చిగురును పుట్టించెదను. అర్థమైందా? ఈ యిర్మీయా రాసేటప్పటికి దావీదు చచ్చిపోయి రెండు మూడు వందల సంవత్సరాలు అవుతుంది సుమారుగా.
అంత గ్యాప్ ఉందా?
దావీదు పరిపాలనా కాలం సుమారుగా బిఫోర్ క్రీస్త్ వెయ్యి సంవత్సరాలు అనుకుంటే యెషయా యిర్మీయా కాలం సుమారుగా ఒక ఏడు వందల సంవత్సరాలు, అంటే మూడు వందల సంవత్సరాల గ్యాప్ ఉంది. మరి దావీదుకి నీతి చిగురును పుట్టించడం అంటే దావీదు వంశంలో నీతి కలిగినటువంటి ఒక బాలుడు ఒకడు పుడతాడు, అతడు రాజై పరిపాలన చేయను. అర్థమైందా? నీతి చిగురు అంటే ఆ పుట్టినవాడు రాజై పరిపాలన చేస్తాడు. అతడు వివేకముగా నడుచుకొనుచు కార్యము జరిగించును. చాలా తెలివిగా ప్రవర్తిస్తాడు అతను. భూమి మీద నీతి న్యాయములను జరిగించును. అతని దినములలో, ఇది అండర్లైన్ చేసుకోండి, అతని దినములలో యూదా రక్షణ నొందును, ఇశ్రాయేలు నిర్భయముగా నివసించును.
అయిపోయిందిగా.
అయిపోయిందిగా, అయిపోయిందిగా.
అయిపోయింది. స్పష్టమైన ఆధారం అని చెప్పే కదా.
అవును.
ఇది పెట్టుకుని bible ఎలా ఉంది కదా, మీరేంటి ఎలా చెప్తున్నారంటే నీకు bible అర్థం కాదంటారు, ఆత్మీయ అర్థం అంటారు వాళ్ళు. అంటే పాస్టర్లు ఎంత చక్కగా మోసం చేయగలుగుతున్నారో, వీళ్ళని గొర్రెలు చేస్తున్నారు అర్థమవుతుందా మీకు?
అవును.
ఇశ్రాయేలీసుకున్న ప్రవచనం ఇది. దావీదు వంశంలో నీతి చిగురు పుట్టిద్ది, అతడు రాజై పరిపాలన చేస్తాడు, యూదా వాళ్ళు రక్షణ పొందుతారు. అంటే అన్ని జనుల నుండి బానిసత్వం నుండి రక్షణ పొందుతారు, ఇశ్రాయేలు వారు నిర్భయంగా నివసిస్తారు.
ఏది జరగలేదుగా.
అందుకే వాళ్ళు నమ్మలేదు యేసుని. స్పష్టంగా ఉందిగా, ఇశ్రాయేలీలకు రక్షకుడు అంటే వాళ్ళని రక్షిస్తాడని.
అవును.
ఇప్పుడు దీనికి పరలోక రాజ్యం అది అని అంటగట్టారు కదా, కొన్ని పరలోక రాజ్యంలో ఇశ్రాయేలుని రక్షించబడ్డారా?
పడలేదుగా.
అసలు నమ్మలేదు ఆయన్ని. అంటే ఇది ఫెయిల్ అయ్యింది. bible దేవుడు వాగ్దానాలు ఫెయిల్ అవుతాయా? ఆయన ప్రవచనాలు ఫెయిల్ అవుతాయా? ఇప్పుడు దీని పరలోక రాజ్యం అది పోనీ ఆ విధంగా చూసినా కూడా అది కూడా సెట్ అవ్వదు. ఇంకా మీకు క్లారిటీ రావాలంటే ఇర్మియా గ్రంథంలోనే ముప్పై మూడవ అధ్యాయం చూడండి ఒకసారి. bible ఉన్న వాళ్ళందరూ కూడా తీసి ఇర్మియా గ్రంథం ముప్పై మూడవ అధ్యాయం పద్నాలుగవ వచనం చదువుతున్నాను. యెహోవా వాక్కు ఇదే, ఇశ్రాయేలు వంశస్థులను గుర్చియు యూదా వంశస్థులను గుర్చియు నేను చెప్పిన మంచి మాట నెరవేర్చు దినములు వచ్చుచున్నవి. ఇది వచ్చేస్తున్నాడు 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 ఇదే అంటది. ఇక వాళ్ళ ఎప్పుడు వస్తాడు రా బాబు అని వాళ్ళు ఎదురు చూస్తున్నారు. ఏ వస్తుంది, నేను చెప్పే రోజులు వస్తున్నాయి ఆగండి రా అని ప్రవక్తలు చెప్తా ఉంటారు వీళ్ళు. ఇప్పుడు ఎట్లయితే ఏసు రెండో రాడు వచ్చేస్తుంది వచ్చేస్తుంది అంటున్నారు,
ముప్పై సంవత్సరాలేగా.
షాలేం రాజు గారు చెప్పాడు కదా, అట్లాగే ఇశ్రాయేలీస్ కూడా మీకు కూడా మంచి రోజులు వస్తున్నాయి ఆగండి రా అని చెప్పేవాళ్ళు అనమాట. ఆ దినములలో ఆ కాలమందే నేను దావీదునకు నీతి చిగురును మొలిపించేదను. ఇక్కడ కూడా నీతి చిగురు అని చెప్పాడు. అతడు భూమి మీద నీతి న్యాయములను అనుసరించి జరిగించును. సేమ్ అంత అంతకుముందు ఉన్నట్లాగే ఉంది. ఆ దినములలో యూదావారు రక్షింపబడుదురు, యెరూషలేము నివాసులు సురక్షితముగా నివసింతురు. యెహోవాయే మనకి నీతి అని యెరూషలేమునకు పేరు పెట్టబడును. అప్పుడు యెహోవాని కీర్తిస్తారు వీళ్ళందరూ. యెహోవా ఎలాగ సెలవిచ్చుచున్నాడు, ఇశ్రాయేలు వారి సింహాసనం మీద కూర్చుండు వాడొకడు దావీదున కొండక మానడు.
ఇశ్రాయేలు సింహాసనం మీద కూర్చునేవాడు అంటే వాళ్ళ రాజ్యాన్ని.
వాళ్ళకి ఖచ్చితంగా రాజ్యం ఉంటుంది, ఆ రాజ్యంలో సింహాసనం ఉంటుంది, ఆ సింహాసనంలో దావీదు కొడుకు వంశం వాడు, మనవడు కావచ్చు మనవడు కావచ్చు, ఎవడైనా వాడు కూర్చుంటాడు, ఆడు లేకుండా ఉండదు. ఇదండి bible దేవుడు వాగ్దానం. జరిగిందే?
జరగలేదుగా.
ఇప్పటికీ జరగలేదు. అది అది జరగకుండానే యేసు రెండో రాకడ వచ్చి మొత్తం నాశనం చేసేస్తాడని చెప్తున్నారు.
ఏ నాకు ఇంకో డౌట్ ఇక్కడ, దావీదు వంశంలో ఇంకెవరైనా ఇజ్రాయేల్ రాజ్యాన్ని పరిపాలించారా?
లేదు, ఆ తర్వాత ఇశ్రాయేలుకి రాజ్యం ఎక్కడ వచ్చింది?
ఇప్పటికీ రాలేదుగా.
ఇప్పుడు ఏదో స్వతంత్రంగా దేశం ఏర్పాటు చేసుకున్నారు, అందులో ఇప్పుడు ప్రజాస్వామ్యం వచ్చేసింది, లేకపోతే ఎలక్షన్స్ వచ్చేసింది. ఇందులో దావీదు వంశం ఎక్కడ ఉంది? ఇవి ఎలక్షన్స్ వీటి ద్వారా ఎన్నుకోరు రాజుని. bible దేవుడు వాగ్దానం డైరెక్ట్గా వచ్చేస్తాడు మెస్సయ్య, ఒక మిరాక్యులస్ మ్యాన్గా వస్తాడు. కూర్చున్నవాడు కూడా దావీదును కుండక మానడు. ఆ తర్వాత చూడండి, ఎడతెగక దహన బలులను అర్పించుటకును నైవేద్యములను అర్పించుటకును బలులను అర్పించుటకును నా సన్నిధిని యాజకులైన లేవీయులలో ఒకడుండక మానడు. అంటే దావీదు అక్కడ కూర్చొని రాజ్య పరిపాలన చేస్తుంటే దావీదు వంశంలో కూర్చున్నవాడు లేవీయుల్లో ఒకడు నిత్యం ఎడతెగకుండా దహన బలులు నైవేద్యాలు అర్పిస్తూ ఉంటాడు. ఇది పరలోకమా?
ఇది ఇక్కడే.
దహన బలులు అంటే ఇక్కడే కదా.
అవును,
అంటే అక్కడ రాజు, ఇక్కడ యాజకుడు, ఇద్దరూ కూడా ఇశ్రాయేలు రాజ్యంలో ఉంటారు. ఈ ధర్మశాస్త్రంలో చెప్పిందంతా కూడా జరిగిస్తారు. అంటే నా నా వాక్కులను అనుసరించి, నా ఆజ్ఞలను అనుసరించి రాజ్య పరిపాలన చేస్తారు. ఇశ్రాయేలు వారు సురక్షితంగా ఉంటారు భూమి మీదే.
భూమి మీదే.
అసలు bible దేవుడికి పరలోకం తెలిసేంటి? ఏం మాట్లాడుతున్నారు మీరు?
తెలీదుగా.
ఆయన తెలియదు పాపం. ఇంకా మీకు బలమైన ఆధారాలు కావాలంటే యెహెజ్కేలులోకి వెళ్దాం. యెహెజ్కేలు ముప్పై నాలుగవ అధ్యాయం ఇరవై రెండవ వచనం చూడండి. ఇక నా గొర్రెలు ఇక దోపుడు కాకుండా గొర్రెకును గొర్రెకును మధ్య తీర్పు తీర్చి నేను వాటిని రక్షించెదను. నా గొర్రెలను దోచుకుంటున్నారు, మా ఇశ్రాయేలీ ప్రజలను దోచుకుంటున్నారు వేరే రాజులు వచ్చి. ఇక వాటిని దోపుడు కాకుండా చూసుకుంటాను. వాటిని మేపుటకై నేను నా సేవకుడైన దావీదును వాటి మీద కాపరిగా నియమించెదను. అదే దావీదు వంశంలో వాడిని రాజుగా చేస్తాను
దావీదే అన్నాడు కదా డైరెక్ట్గా ఇక్కడ.
అట్లాగే అంటారు.
దావీదు కాదా?
అప్పుడు దావీదు చచ్చిపోయి వందల సంవత్సరాలు అయిపోయిందని చెప్పాం కదా. దావీదు వంశంలో వాడిని అని అర్థం. అతడు వాటికి కాపరిగా ఉండి వాటిని మేపును. యెహోవానైన నేను వారికి దేవుడినై ఉందును. నా సేవకుడైన దావీదు వారి మధ్య అధిపతిగా ఉండును. యెహోవానైన నేను మాట ఇచ్చి ఉన్నాను. మరియు అవి అరణ్యములో నిర్భయముగా నివసించున్నట్లును అడవిలో నిర్భయముగా పండుకున్నట్లును నేను వారితో సమాధానార్థ నిబంధన చేయుదును. దుష్టముఖములు దేశములో లేకుండా చేయుదును. వారిని నా పర్వతము చుట్టుపట్ల స్థలములను దీవెనకరముగా చేయుదును. అంటే భూమి మీద మంచిగా చక్కగా వాళ్ళు దినదినాభివృద్ధి చెందుతారు అని చెప్తూ ఋతువుల ప్రకారము వర్షము కురిపించెదను. అప్పటి నుంచి అంతా కూడా మీకు భూతల స్వర్గం అయిపోతుంది. ఇక మా వాడు వచ్చిన తర్వాత నేను పంపిస్తున్నానని చెప్తున్నాడు. ఋతువుల ప్రకారం వర్షం కురిపించడం పరలోకంలోనా? ఇది పరలోక రాజ్యమా?
కాదు, ఇక్కడే కదా భూలోకమే.
దీవెనకరముకు వర్షములు కురియును, ఫలవృక్షములు ఫలములిచ్చును, భూమి పంట పండును. భూమి పంట పండిద్ది, ఆయన వచ్చిన పంటలు బాగా పండుతాయి అని చెప్తున్నాడు. వారు దేశంలో నిర్భయముగా నివసింతురు. నేను వారి కాడి కట్లను తెంపి, కాడి కట్లను తెంపి అంటే శ్రమలను తొలగించి, మెడ మీద కాడేసి లాగిస్తాం అనేది శ్రమలకి సూచనగా చెప్తారు bible లో, కోడి భాష అనమాట అది. ఆ కాడి కట్టలను తెంపేసి మిమ్మల్ని ఫ్రీ చేసేస్తాను,
లేదంటే వేరే రాజ్యంలో వీళ్ళు బానిసలుగా ఉన్నారు కాబట్టి ఒక సపరేట్గా.
బానిసలుగా ఉన్నారు కాబట్టి ఆ కాడి కట్టలు తెంపేస్తాను నేను. కాడి కట్టలను తెంపి వారిని దాసులుగా చేసిన వారి చేతిలో నుండి వారిని విడిపింపగా, ఇస్రాయేలీస్ని దాసులుగా చేసుకున్నారు. ఆ దాస్య శృంఖలాలని, ఆ బంధనాలని నేను విడిపించేస్తాను. నేను యెహోవానై ఉన్నానని వారు తెలుసుకుందరు. ఇవన్నీ చేస్తే నేను యెహోవానని ఇప్పుడు అంటే ఇప్పుడు దాకా తెలియలేదు వాళ్ళకి. ఇవన్నీ చేసిన తర్వాత నేనేంటో తెలుసుకుంటారా మీరు అని చెప్తున్నాడు. మరి ఇవన్నీ చేయలేదు కాబట్టి వేస్ట్,
కానీ అసలు అందులో ఏ ఒక్కటి జరగలేదుగా.
ఒక్కటి కూడా జరగలేదు.
ఇప్పుడు అందులో శత్రువులు నాశనం చేస్తాను అని అని ఉంది కదా. అసలు శత్రువులు అంటే వాళ్ళకి వీళ్ళని ఎవరు పాలిస్తున్నారో వాళ్ళని అర్థం కదా. మరి వాళ్ళు ఎవరు పోలేదు, వాళ్ళే నన్ను చంపేశారుగా.
తర్వాత తర్వాత ఇస్రాయేలీసు స్వతంత్రంగా వాళ్ళు ఒక రాజ్యాన్ని ఇప్పుడు ఇస్రాయేల్ దేశం ఏర్పాటు చేస్తున్నారు.
ఇప్పుడు కాదు, ఆయన ఉన్నప్పుడే జరగాలి కదా అది.
యేసు కాలంలో అసలు జరగలేదు ఏమీ కూడా, ఒక్కటి కూడా జరగలేదు.
అవును, జరగలేదు కదా.
ఇప్పుడు వాళ్ళు చూసింది అదే కదా, ఇస్రాయేలీస్ యేసుని ఎందుకు నమ్మలేదు అంటే, ఇదిగో మా దేవుడు చెప్పిన ప్రవచన లిస్ట్ అని టకటకటక తీస్తున్నారు, ఇందులో ఏ ఒక్కటన్నా యేసు చేశాడని అడుగుతున్నారు. ఒక్కటి కూడా చేయలే, ఆయన సాధ్యం కాదు, చేత కాదు.
వాళ్ళు కరెక్ట్గా ఉన్నారు కదా.
వాళ్ళే కరెక్ట్గా ఉన్నారు, నేను అదే చెప్తున్నా కదా. యేసుని నమ్మకపోవటానికి ఇస్రాయేలీస్కి బలమైన ఆధారాలు ఉన్నాయి. నమ్మకపోవడం కరెక్ట్ వాళ్ళు bible ప్రకారంగా.
ఏ అసలు వచ్చింది ఇస్రాయేలీస్ కోసం అయితే వాళ్ళే నమ్మనప్పుడు ఏంది పిచ్చుకోలేదు వీళ్ళందరికీ?
గోటితో ఇలా కొడితే పగిలిపోద్ది క్రైస్తవ మతం అనే రాక్షసి. కానీ దాన్ని ఎలా నిలబెట్టగలుగుతున్నారు? దానికి ఉన్న మార్కెటింగ్ వ్యవస్థ.
అంటే అధర్మమే కదా ఈ యుగం.
అంటే ఇంత స్పష్టంగా ఆధారాలు కనపడుతున్నా కూడా ఈ అబద్ధాన్ని నిలబెట్టే నా మతాన్ని వ్యాప్తి చేస్తా చూడని చెప్పి కలిపురుషుడు ఛాలెంజ్ చేస్తున్నాడు.
బాగా చాలా స్ట్రాంగ్గా ఉన్నాడు కలిపురుషుడు అయితే.
అదే కలి ప్రభావం అంటే ఇలా ఉంటుంది అనమాట.
ఎవరికైనా కలి ప్రభావం ఎలా ఉంటుందో తెలియని వాళ్ళు దీన్ని చూసి నేర్చుకోవచ్చు, తెలుసుకోవచ్చు.
కళ్ళ ముందు సజీవ సాక్ష్యాలు ఉన్నా కూడా ఆ మతం నిలబడగలుగుతుంది అంటే కలి ప్రభావం అది. తర్వాత ఇరవై ఎనిమిదో వచనం, ఇక వారు అన్యజనులకు దోపుడు సొమ్ముగా ఉండరు. ఇక వేరే వాళ్ళు వచ్చి వాళ్ళని ఆక్రమించుకోవటం, వాళ్ళని దోచుకోవటం ఏం ఉండదు ఇక. మళ్ళీ యెహెజ్కేలు గ్రంథంలో ముప్పై ఏడవ అధ్యాయం పన్నెండవ వచనం చూడండి ఒకసారి. ప్రభువగు యెహోవా సెలవిచ్చున్నదేమనగా, నా ప్రజలారా, మీరున్న సమాధులను నేను తెరచెదను. సమాధులను తెరవడం ఇదేదో రెండో రాగడం అనుకుంటున్నారా? మీరున్న సమాధులు నేను తెరచేదను, సమాధుల్లో నుండి మిమ్మల్ని బయటకు రప్పించి ఇశ్రాయేలు దేశములోనికి తోడుకొని వచ్చేదను. అంటే పరాయి దేశంలో దాసులుగా ఉన్నారు కదా, దాన్ని సమాధితో పోలుస్తున్నాడు. మిమ్మల్ని బంధించినటువంటి సమాధులను బద్దలు కొట్టి పశుపతిని విడిపించినట్లుగా మిమ్మల్ని విడిపిస్తానంటున్నాడు.
విడిపించి ఇస్రాయేల్ రాజ్యంలోకి
ఇస్రాయేల్ దేశాన్ని తోడుకుని వస్తాను. నా ప్రజలారా, నేను సమాధులను తెరిచి సమాధుల్లో నుండి మిమ్మల్ని బయటికి రప్పించగా నేను యెహోవానై ఉన్నానని మీరు తెలుసుకుందరు. అప్పుడు తెలుసుకుంటారంట. మీరు బ్రతుకున్నట్లు నా ఆత్మను మీలో ఉంచి మీ దేశంలో మిమ్మల్ని నివసింపజేసేదను. మీ దేశంలో మీరు నివసిస్తారు. తర్వాత ఈ ముప్పై ఏడో అధ్యాయంలోనే ఇరవై నాలుగో వచనం చూడండి. నా సేవకుడైన దావీదు వారికి రాజగును. అంటే వాళ్ళందరినీ స్వదేశంలోకి తోడుకుని వచ్చిన తర్వాత దావీదు రాజు, అంటే దావీదు వంశంలో పుట్టినవాడు వారికి రాజు అవుతాడు.
దావీదు రాజు.
వారందరికీ కాపరి ఒక్కడే ఉండును. ఇంతకుముందు యూదులు ఇస్రాయేలీలు అట్లా విడిపోయారు కదా, ఇలా కాకుండా అందరినీ ఏకం చేస్తాడు, ఒక్కడే రాజు ఉంటాడు వాళ్ళకి. వారు నా విధులను అనుసరింతురు, నా కట్టడలను గైకొని ఆచరింతురు. ఇప్పుడు వీళ్ళు పరాయి దేశంలో ఉన్నప్పుడు వీళ్ళు స్వేచ్ఛగా వీళ్ళ మతాన్ని అనుసరించడం సాధ్యం కాకపోవచ్చు. ఇక నేను వాళ్ళని మన దేశంలోకి తోడుకుని వచ్చిన తర్వాత స్వేచ్ఛగా నా విధులు నా ఆజ్ఞలు ఏవైతే ఉన్నాయో వాటిని క్రమం తప్పకుండా ఫాలో అవుతారని చెప్తున్నాడు. మీ పితరులు నివసించున్నట్లు నా సేవకుడైన యాకోబునకు నేను ఇచ్చిన దేశంలో వారు నివసింతురు. మీ పూర్వీకులు ఎలా అయితే ఆ కనాను దేశాన్ని ఆక్రమించి అందులో నివసించారో మీరు కూడా అందులో నివసిస్తారు. వారి పిల్లలను వారి పిల్లల పిల్లలను అక్కడ నిత్యము నివసింతురు. నా సేవకుడైన దావీదు ఎల్లకాలము వారికి అధిపతి అయ్యుండును. అంటే దావీదు వంశంలో తరతరాల పాటు వాళ్ళని పరిపాలిస్తూ ఉంటారు.
దావీదు వంశస్థులే.
దావీదికి డైరెక్ట్గా ఒక వాగ్దానం ఉందని రాసుకున్నారు కదా, నీ సింహాసనాన్ని నేను నిత్యం స్థిరపరుస్తాను అని ఒక వాగ్దానం ఉన్నట్టుగా రాసుకున్నారు.
ఏంటది? ఓ అందుకే నా దావీదు సింహాసనం అంటూ ఉంటారు.
దావీదు సింహాసనం అంటారు అందుకే.
ఓ
దావీదు సింహాసనం పరలోకం లేదు, భూలోకంలో ఉంది అది.
అంతే కదా మరి, వాళ్ళ వంశాలన్నీ వచ్చేది భూలోకంలోనే కదా, పరలోకంకి వెళ్ళాక వంశాలు ఉండవు కదా.
అదే ఇవి ఒరిజినల్గా ఉన్న ప్రవచనాలు. ఇందులో ఎక్కడైనా దావీదు వంశంలో ఒకడు పుడతాడు, అతడు మీ పాపాల కోసం చచ్చిపోతాడు అని ఎక్కడన్నా ఉందా అసలు?
లేదుగా అసలు.
అతను వచ్చి ఇశ్రాయేలీలు రాజు అవుతాడు, అందరినీ చేరదీస్తాడు, మంచిగా వర్షాలు కురుస్తాయి, పంటలు పండుతాయి, ఇశ్రాయేలు వారిని ఇంకెవరూ కూడా దోచుకోరు, నిర్భయంగా నివసిస్తారు. ఇది కదా ప్రవచనం.
అవును,
ఆయన వచ్చి ఇశ్రాయేలు చేతులు చచ్చిపోతాడు, ఎక్కడ ఉందా?
లేదు. చచ్చిపోవడం వల్ల పాపాలు పోతాయని కూడా లేదు అసలు.
లేదు కదా. వీటిని ఎక్కడెక్కడి నుంచి తీసుకొస్తారంటే దావీదు రాసిన కీర్తనలో, ఓ దేవా నేను అపాయాల ఊబిలో చిక్కుకొని ఉన్నాను, నన్ను కుక్కలు చుట్టుముట్టుకుని ఉన్నవి అంటే దావీదుకు వచ్చిన కష్టాలను చెప్పుకుంటూ ఏడుస్తూ కొన్ని కీర్తనలు రాశాడు అనమాట. అవి యేసు కాపాదిస్తారు. ఇదిగో యేసు గురించి ఈ ప్రవచనాలు అంట. ఒరిజినల్గా ఉన్న ప్రవచనాలు ఇవి. తర్వాత యెషయా గ్రంథంలో ఎక్కడో ఒక చోట కవితాత్మకంగా రాసుకున్నటువంటి ఆ ప్రవచనాల పేరు చెప్పి వాటిని తీసుకొచ్చి యేసు కాపాదిస్తారు. సంబంధం లేని విషయాలు తీసుకొచ్చి యేసు కంటగడతారు. డైరెక్ట్గా అసలు bible దేవుడు ప్రవక్తలు వాగ్దానాలు ప్రవచనాలు అని చెప్పి ఏవైతే చెప్పారో వాటిని తీసి చెత్తబుట్టలో పడేస్తారు.
అవును, అసలు ఇదంతా ఎందుకండి? ఫస్ట్ వీళ్ళు గుర్తుంచుకోవాల్సింది ఏంటంటే, నిజంగా మెస్సయ్య వచ్చి మీ పాపాల కోసం చచ్చిపోతాడు సిలువెక్కి, అప్పుడు మీరందరూ ఎవరైతే నమ్ముతారో వాళ్ళందరూ కూడా పాప విమోచనం వాళ్ళకి దొరుకుతుంది అని చెప్పి డైరెక్ట్గా రాసేయచ్చు కదా.
ఇప్పుడు కొంతమంది సన్నాసులు అంటారు, మీ వేదాల్లో కూడా యేసు బలి గురించి ఉందని చెప్తారు. అసలు bible లో లేదురా సన్నాసులారా,
అవును నిజమే కదా, bible లోనే లేదు అది.
అసలు bible లో లేదంట, దీన్ని తీసుకొచ్చి వేదాల్లో చూపిస్తారంట గాడిదలు, అడ్డగాడిదలు. ఇప్పుడు చెప్పండి మీకు ఏం అర్థమైంది?
ఇందులో రెండు మూడు డౌట్లు వచ్చాయి నాకు. ఎంతసేపు ఆయన చెప్పింది ఓన్లీ ఇజ్రాయలీస్కి మాత్రమే, వాళ్ళకే రాజు, అది దావీదు వంశంలోనే, ఈ లోకంలోనే, భూమి మీదనే.
అది కొత్త నిబంధనలో కూడా నేను మీకు అపోస్తల కార్యాలు చదివించాను, పదమూడో అధ్యాయం ఇరవై మూడో వచనంలో. ఈ దేవుడు తన వాగ్దానము చొప్పున ఇశ్రాయేలు కొరకు రక్షకుడకు యేసును పుట్టించని చెప్పి యేసు శిష్యులు రాశారు. అంటే ఇస్రాయేలీస్కి వాగ్దానం ఉంది, మీకోసం రక్షకుడు వస్తాడు. ఆ రక్షకుడు వచ్చి ఏం చేస్తాడు? పాత నిబంధనలో ఉంది. కానీ దీన్ని మార్చేసి వాళ్ళు వక్ర అర్థాలు చెప్పి యూదుల్ని కూడా మోసం చేశారు. మోసం చేద్దాం ప్రయత్నం చేశాడు పౌలు, వాళ్ళు నమ్మల.
కానీ వాళ్ళు నమ్మలేదుగా.
యూదులు నమ్మట్లేదు కాబట్టి అన్ని జనులు అన్ని జనులు మనంట పడ్డారు, అంటే మనలాంటి వాళ్ళు.
అదే ఇప్పుడు నిజంగా అక్కడ రాసి ఉంటే, ఇప్పుడు ఈ ఇజ్రాయలీస్ని నేను కాపాడుతాను, ఎందుకంటే ఇజ్రాయలీస్ నా సంతతి అన్నాడు కాబట్టి వాళ్ళని కాపాడుతాను, వాళ్ళకి రాజ్యం వచ్చిన తర్వాత మిగతా జనాలందరినీ కూడా నా రాజ్యంలోకి తీసుకొస్తాను అని చెప్పుంటే నిజంగానే ఆయన పాత నిబంధనలో అట్లీస్ట్ కొద్దిగా నమ్మొచ్చు. కానీ అసలు అది లేదు కదా, వాళ్ళందరినీ చంపేస్తానన్నాడు.
ఇక్కడ పౌలుకి యూదుల్లో కాకుండా ఇస్రాయేలీస్లో కాకుండా బయట జనాలు ఎలా వర్కౌట్ అయ్యిందంటే వాళ్ళకి bible తెలియదు. యూదులకి సంబంధించిన ఇవన్నీ పుస్తకాలన్నీ వాళ్ళే కదా, ఈ పాత నిబంధన అంతా కూడా. వీళ్ళకి ఒరిజినల్గా అసలు ఆ వాగ్దానాలు ఏమున్నాయి, ఆ ప్రవచనాల పేరుతో ఏమున్నాయో వేరే జాతి వాళ్ళకి తెలియదు. వాళ్ళ దగ్గరికి వెళ్ళి వీళ్ళు ఈజీగా మోసం చేయగలిగారు.
ఇప్పుడు మనం చెప్తున్నాం కదా, మరి మన వాళ్ళు ఎందుకు ఇంకా ఇట్లా మోసపోతున్నారు అసలు?
భారతీయులకి ఎవరు తెలుసు? మీకు ఓల్డ్ టెస్ట్మెంట్లో ఇస్రాయేలీస్ కొన్ని వాగ్దానాలు ఎంతమంది భారతీయులకి తెలుసా?
ఏ నాకే తెలియదండి, వాళ్ళ దాకా ఏంటి.
మీకు తెలియదు. మరి అందుకే మోసం చేయగలుగుతున్నారు.
ఇప్పుడు అట్లీస్ట్ మనం ఇది చెప్తున్నాం కదా, చూపిస్తున్నాం కదా, ఇప్పుడన్నా నమ్మాలి కదా. bible దేవుడు అన్న వ్యక్తి చెప్పింది ఓన్లీ ఇజ్రాయలీస్కి మాత్రమే, మళ్ళీ ఎక్కడ వేరే వాళ్ళు ఉంచుతానని కూడా చెప్పలేదు, అసలు చంపేస్తానని చెప్పాడు.
ఎందుకు ఒప్పుకోవాలంటే ఇప్పుడు జీర్ణం జీర్ణం వాతాపి జీర్ణం అన్నట్లుగా మనం చెప్పే నిజాలు మెల్లగా జీర్ణం కావాలి, వాళ్ళకి ఒకేసారి తీసుకోలేరు. అంటే ఎప్పటి నుంచో కొన్ని సంవత్సరాల పాటు అవసరమైతే హిందువుల్ని కూడా ఎగతాళి చేస్తే మీరు నమ్మేదంతా అబద్ధంరా, మా దేవుడే నిజమైంది ఇట్లా ప్రగల్భాలు పలుకుతారు కదా. ఇప్పుడు పరువు పోద్ది కదా, మాదంతా ఉత్త డొలరా తుస్సు మంది, కరుణాకర్ bible తీసి రెండు వాక్యాలు చెప్పాడు అంతా గాలిపోయింది అని చెప్పుకోవడం నామోషి కదా, తట్టుకోలేరు, తీసుకోలేరు, పరువు పోద్ది. అందుకని సర్లే ఇప్పుడు దాకా మునిగాం, నిండా మునిగితే సర్లే ఉందిలే కానీ ఇక అనుకున్న వాళ్ళు కొంతమంది ఉంటారు. కొంతమంది చాలా తక్కువ మంది మాత్రమే మనం చెప్పింది అవునా కాదా అని చెక్ చేసుకుని వివేచనాపరులు అంటాం వాళ్ళని. తెలియక మోసపోయారు, వీళ్ళని మోసం చేశారు. ఇప్పుడు మనం నిజాలు చెప్తున్నాం, మనం చెప్పేది నిజాలు అవునా కాదా అని చెక్ చేసుకుని వెనక్కి వచ్చేవాళ్ళు కొద్దిమంది ఉన్నారు, ఉన్నారు కదా, వస్తున్నారు కదా. అయితే ఎంతమంది అంగీకరిస్తున్నారు అనే దాంతో సంబంధం లేకుండా సత్యం సత్యమే.
అవును,
ప్రపంచంలో ఒక్కడ నమ్మినా సత్యానికి ఉండే శక్తి ఎంత మాత్రం తగ్గదు. ప్రపంచం అంతా ఒకవైపు ఉన్నా సత్యం ఒకవైపు ఉన్నా సత్యం సత్యమే.
ఇజ్రాయలీస్ కోసం మాత్రమే పుట్టిన ఒక పుట్టించుకున్న దేవుడు ఆయన.
పుట్టలేదు, పుట్టించుకోలేదు,
పుట్టించుకున్నా, కల్పించిన.
కల్పించుకున్నారు అంతే. యాదృచ్ఛికంగా. మీకు ఇంకో విషయం చెప్పనా, ఏసు ఒక్కడే కాదు నేను మెస్సయ్య నేను చెప్పుకున్నాను, అంతకుముందు కూడా కొంతమంది నేను మెస్సయ్య నేను మెస్సయ్య అని చెప్పుకున్న వాళ్ళు కూడా ఉన్నారు. అంటే చరిత్రలోకి వెళ్తే తెలిసిద్ది. ఇప్పుడు కలికి భగవాన్ అని చెప్పి ఒక ఆయన వచ్చాడు, మనకున్నారు కదా అమ్మ భగవాన్, కలికి భగవాన్, కలికి అవతారం మేమే అంటున్నారు. కొంతమంది నమ్మారు వాళ్ళు. మోసం చేసేవాళ్ళు ఇక్కడే ఉన్నారు.
కలికికి అంటే కలికి వచ్చినప్పుడు ఏమేమి సిమ్టమ్స్ ఉన్నాయనేది నీట్గా ఉంది కదా, అవన్నీ దాన్ని టాలీ చేసుకుంటే తెలిసిపోతుంది కదా.
మీకు ప్రజెంట్ ప్రపంచంలో ఎవరినైనా సరే ఒక వ్యక్తిని దేవుణ్ణి చేయాలంటే ఈజీగా చేసేయచ్చు. నన్ను కూడా మీరు దేవుణ్ణి చేసేయచ్చు. ఓ పది మంది కలిస్తే నన్ను దేవుణ్ణి చేసేయచ్చు.
చేసేద్దామా?
ఎందుకులే ఆ పాప నాకెందుకులే, కానీ నా పేరుతో ఒక మతం వచ్చింది, ఆ మతం పేరుతో ఎన్ని దుర్మార్గాలు జరుగుతాయో ఆ పాపం అంతా నాకు అంటుకునేది.
అవును కరెక్టే. అవును, ఇప్పుడు వీళ్ళు చేస్తున్న అరాచకాలన్నిటికీ ఏసు బలవుతున్నట్టు ఇది ఒకటి జరుగుతుంది,
నా పేరుతో ఓ పది మంది బయలుదేరి కరుణాకరానంద స్వామి వారు అసలు మహానుభావులు, ఆయన చెప్పింది జరిగిద్ది, ఆయన మనసులో మాటలు చెప్పేస్తారు, ఏదో రకరకాల అద్భుతాలు, ఇదిగో నేను అట్లా వెళ్ళాను అట్లా జరిగిపోయిందని చెప్పి ప్రచారం చేసుకుంటూ వెళ్ళారు అనుకోండి, అవునా అని చెప్పి ఒక వంద మంది చేరతారు. వంద మందిలో వాడికి ఏదో అనిపించిందో కనిపించిందో నేనేదో తెలిసి తెలియకుండా ఒకటి చెప్తాను.
ఒకటో రెండో జరుగుతాయి కదా.
తర్వాత అందరికీ మంచి జరగాలని ఆశీర్వదిస్తాను, అందులో కొంతమందికి మంచి జరిగింది, ఇది ఆనందస్వామి వారి ఆశీర్వాదమే అని చెప్పి నన్ను నమ్ముతాడు. ఆడు ఇంకో పది మంది ప్రచారం చేస్తాడు. ఇలా టార్గెటెడ్గా ఒక వ్యక్తిని మహిమాన్వితుడిగా చేయాలన్నా దేవుడిగా చేయాలన్నా కూడా అసాధ్యమేమీ కాదు. అలాగే యేసుని మహిమాన్వితుడిగా దేవుడిగా చిత్రీకరించారు, చిత్రీకరించడంలో సక్సెస్ అయ్యారు. అది మ్యాటర్. ఆ నిజాల్ని వెలికి తీసి వాళ్ళు కట్టినటువంటి అబద్ధాల కోటని బద్దలు కొట్టడం కూడా అసాధ్యం కాదు, అది మనం కొట్టి చూపిస్తాం.
ఇదండి మెస్సయ్య గురించి పాత నిబంధనల్లో ఉన్న ప్రవచనాలు. ఎక్కడా కూడా ఇప్పుడు జరుగుతున్న, ఇప్పుడు ప్రచారం చేస్తున్న వీటికి ఒక్కటి కూడా టాలీ అవ్వలేదు. మరి ఇదంతా bible లోనే ఉంది, బయట నుంచి ఎక్కడి నుంచో తీసుకొచ్చి మాట్లాడింది కూడా కాదు. ఇదంతా మీరు రోజు చేతుల్లో పట్టుకొని తిరుగుతూనే ఉంటారు కదా, bible ని చదువుతూనే ఉంటారు కదా, మరి అప్పుడు మీకు అర్థం అవ్వట్లేదా? అసలు లేనే లేని ఒక అబద్ధపు కల్పిత కట్టుకథను నమ్మి ఆయనే రక్షకుడు అని చెప్పి పాపాలన్నీ తొలగిపోతాయని చెప్పి రోజు ఏడ్చుకుంటూ ప్రార్థనలు చేస్తున్నారు కదా. మిమ్మల్ని అందరినీ చూస్తుంటే నాకు చాలా జాలేస్తుందండి. సత్యాన్ని అంగీకరించడానికి నిజాయితీ కావాలి, ధైర్యం కావాలి. మరి ఆ నిజాయితీ ధైర్యం ఉన్న వాళ్ళ కోసమే మా ఈ ప్రయత్నం. మరి మీలో ఎంతమంది నిజాయితీ పరులో మీరే తెలుసుకోండి. జై శ్రీరామ్.